ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికలకు వానపల్లి శివగణేష్ పోటీ చేస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా శివగణేష్ మాట్లాడుతూ, ఇప్పటి వరకు ఏవైతే ప్రభుత్వాలు ఉన్నాయో వచ్చాయో అవి నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని అన్నారు. గతంలో ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాలు పట్టభద్రులకు న్యాయం చేయలేకపోతున్నాయని, వారి రాజకీయ లబ్ధి కోసం వారి యొక్క ఎదుగుదల కోసమే ప్రజలను మభ్యపెట్టుకుంటూ పోతున్నారని అన్నారు. పట్టభద్రుల కోసం చట్టసభల్లో మాట్లాడే వ్యక్తులు కనుమరుగయ్యారని, అందుచేత ఇచ్చిన హామీల కోసం నేరుగా చట్టసభల్లోకి వెళ్లి హామీలను సాధించుకోవడం కోసం కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఎలక్షన్ సమయంలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే దిశగా కృషి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న తనకు సీరియల్ నంబర్ ముప్పై ఒకటి గుర్తించి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లందరినీ ఎమ్మెల్సీ అభ్యర్థి వానపల్లి గణేష్ YNC MEDIA ద్వారా కోరారు.
అండి, నా పేరు వానపల్లి శివగణేష్. గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు వాలంటీర్గా పనిచేసి ఇటు ప్రజా సమస్యలు తెలిసిన వాడిగా ప్రజల్లో ఉండి ఈరోజు ఉభయ గోదావరి జిల్లాలో జరిగే ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఏదైతే ప్రభుత్వాలు ఐదు సంవత్సరాల్లో నిరుద్యోగుల కోసం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా వారికి ఇచ్చిన హామీలను పక్కన పెట్టి వారి యొక్క రాజకీయ లబ్ధి కోసం మరియు వారి యొక్క ఎదుగుదల కోసమే వారి యొక్క జీవోలు పాస్ చేసుకోవడం కోసం ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీని ఉపయోగించుకుంటున్నాయి తప్ప గ్రాడ్యుయేట్స్ కోసం ఈరోజు చట్టసభల్లో మాట్లాడే వ్యక్తులు కనిపించట్లేదు. కావున మన సమస్యల కోసం, మనకిచ్చిన హామీల కోసం నేరుగా మన చట్టసభల్లోకి వెళ్ళి మన సమస్యలు మనకు ఇచ్చిన హామీలను సాధించుకోవడం కోసం కృషి చేస్తానని, అదేవిధంగా డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న వారందరికీ దాని నోటిఫికేషన్ అమలయ్యే విధంగా, నిరుద్యోగుల కోసం జాబ్ క్యాలెండర్ అమలయ్యే విధంగా, ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ వాలంటీర్లకు పదివేల వేతనం మరియు వారి యొక్క ఉద్యోగ భద్రత కల్పిస్తానని ఇచ్చిన హామీని నెరవేర్చే విధంగా కృషి చేస్తానని, అదేవిధంగా కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఏదైతే ప్రభుత్వాలు ఎన్నికల్లో ఇస్తున్నారు, చాలా హామీలు ఇస్తున్నారు, ఆ హామీలు పక్కన పెట్టేస్తున్నారు. ఏదైతే కాంట్రాక్ట్ ఉద్యోగులకు వారి యొక్క ఉద్యోగ భద్రత మరియు వారి యొక్క జీతాల్లో జాప్యం లేకుండా చూస్తానని, ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు వారి యొక్క పెన్షన్ జాప్యం లేకుండా చూస్తానని, రాబోయే ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థిగా సీరియల్ నంబర్ ముప్పై ఒకటి వానపల్లి శివగణేష్కు మొదటి ప్రాధాన్యత ఇచ్చి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.